ఒకరోజు ఒక మగ జింక చెరువులో నీళ్లు తాగుతూ తన ప్రతిబింబం చూసుకున్నాడు. చూస్తూ మురిసిపోయాడు. నా కొమ్ములు ఎంత అందంగా ఉన్నాయి. నా తలపై కిరీటంలా ఉన్నాయి అనుకుంటూ చాలాసేపు చూసుకున్నాడు. చివరికి కాళ్ళు కూడా ప్రతిబింబంలో కనిపించాయి. ఛీ, ఇంత అందంగా ఉన్న నాకు దేవుడు ఇలాంటి కాళ్ళు ఎందుకు ఇచ్చాడు అని తన కాళ్ళను తానే అసహ్యించుకున్నాడు. కొంతసేపు అయ్యాక చెరువు దగ్గరికి నీళ్లు తాగడానికి వస్తున్న పులి వాసన మొగ జింకకు తగిలింది. భయంతో పరిగెట్టుకుంటూ అక్కడి నుంచి అడవిలోకి పారిపోయాడు. అప్పుడు ఆ మొగ జింకకి అర్థమయ్యింది. అందంగా ఉన్న కొమ్ముల కన్నా అవలక్షణం అనుకున్న కాళ్ళే ఎక్కువగా పనికొచ్చాయి అని. అందుకే దేవుడు కాళ్ళు ఇచ్చాడు అని.